హలో గాయ్స్, ఇవాళ మేమైతే అనిల్ గార్డెన్స్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసరికి మనకి ఎన్ఎస్ఎల్ టెక్స్టైల్స్ కంపెనీ ఎదురు పొన్నూరు రోడ్ బుడంపాడు. సెకండ్ బ్రాంచ్ వచ్చేసరికి తెనాలి మెయిన్ రోడ్ వేజెండ్ల వెళ్ళే వేజెండ్ల దాటిన తర్వాత అయితే వస్తుందండి మనకి. ఇక్కడ చూడండి, ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా అయితే ఉంటాయి. నేను అవన్నీ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మనకి ఓం ప్రదం తులసి చెట్టు. నేను తులసి కుండీలతోనే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ అలాంటివి అన్నీ చూస్తూ ఉన్నాము. నాకు ఇక్కడ ఈ మధ్య అడీనియమ్స్ మీద మనసు బాగా మల్లుతుంది. ఇవి ఫ్లవర్స్ ఉంటాయి. అడీనియమ్స్ ఫ్లవర్స్ విచ్చుకున్నప్పుడు అయితే చూడటానికి చాలా బాగుంటుంది. సో అందుకని మా ఇంట్లో కూడా ఒక సిక్స్ టు సెవెన్ అడీనియమ్స్ అయితే ప్రజెంట్ తీసుకొని వచ్చి పెట్టాము. ఇంకా అడీనియమ్స్ అయితే తీసుకోవాలి. అండ్ అలాగే ఇక్కడ ఫ్లవర్స్ కూడా చూపిస్తాను, పదండి. ఇవన్నీ క్రాటన్ ప్లాంట్స్. ఇటంతా షో ప్లాంట్స్, క్రాటన్ ప్లాంట్స్ అవి పెట్టారు స్టార్టింగ్లో. అలాగే ఆ తర్వాత వచ్చేసరికి మందారాలు. కలర్స్ అయితే చూడటానికి చాలా బాగున్నాయి. చూడండి, రేర్ రేర్ కలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి ఇక్కడ మనకి. ఒంటి రెక్క, ముద్ద మందారాలు, ఇలా మనకి ఆల్ టైప్స్ ఆఫ్ మందారాస్ అండ్ అలాగే కలర్స్ అన్నీ అన్నీ అయితే మనకి దొరుకుతాయండి ఇక్కడ. బట్ కాకపోతే మా మమ్మీ ఏం తీసుకుంటారో నాకైతే ఇంకా ఐడియా లేదు. నేనైతే ఫస్ట్ అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడటానికి ఫ్లవర్ అయితే. అండ్ అలాగే చూడండి, కలర్స్ అయితే అసలు ఒకటి మించి ఒకటి చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నట్లు ఉన్నాయి. ఇక్కడంతా అయితే మందారాలే, ఇటు సైడ్ అంతా షో ప్లాంట్స్, ఆ తర్వాత ఇంకా మొత్తం మందారాలు. ఈ మందారం కూడా కలర్ బాగుంది. మనకి వీడియోలో కన్నా రియల్గా ఇంకా చాలా బాగున్నాయి చూడటానికి.
ఇదైతే thick flower, thick colour pink, చాలా బాగుంది ఇది చూడటానికి. ఇక్కడైతే ఫ్లవర్స్ చూస్తుంటే అన్నీ తీసుకెళ్ళిపోవాలని ఉంది, బట్ కాకపోతే అన్నీ తీసుకోవడానికి మనకి ముందు బడ్జెట్ అయితే చూసుకోవాలి, లేకపోతే మా మమ్మీ అయితే నన్ను చంపేస్తుంది అన్నీ అడిగితే. అండ్ అలాగే ఇక్కడ రోజెస్ మొత్తం చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇలా చెట్ల నిండా ఫ్లవర్స్ ఉండి ఇన్ని ఇన్ని ఉంటుంటే చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇక్కడ కూడా అంత show plants, roses, croton plants. ఈ టైప్ క్రాటన్ మా ఇంట్లో కూడా ఉంది. అండ్ అలాగే ఇవన్నీ రోజెస్. తర్వాత ఇటు సైడ్ అంతా విరజాజి అవి ఉన్నాయి. ఇక్కడ అంతా గులాబీల్లో కలర్స్ అండ్ అలాగే విరజాజి అవన్నీ అయితే ఉన్నాయి. మా మమ్మీ అయితే ఏదో తీసుకున్నారు, అదేంటో చూద్దాం ఏం తీసుకున్నారు అనేది అయితే చూపిస్తాను నేను ఇప్పుడు. వీళ్ళ దగ్గర అటు సైడ్ కూడా అన్ని అడీనియమ్స్ అయితే చాలా బాగున్నాయి, అవి కూడా చూపిస్తాను నేను మీకు. షో ప్లాంట్స్ అవి చాలా ఉన్నాయని చెప్పి ఇదిగోండి ఇవన్నీ షో ప్లాంట్స్. ఇక్కడ ఆ లోపలంతా కుండీలు ఇవన్నీ అయితే ఉంటాయి. ఇవన్నీ ప్రెసెంట్ ఇప్పుడు ఇవన్నీ షో ప్లాంట్స్, ఆ లోపలంతా కుండీలు. అండ్ అలాగే గార్డెన్ వాళ్ళంతా మీకు ప్లాంట్స్, ఏ రకమైన ప్లాంట్స్ అవి కావాలి అన్నా అనిల్ గార్డెన్స్ అయితే ఒకసారి విజిట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.